Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో నేను ఇవి రేపటి కోసం నేను ఇవి కూరకి కట్ చేసుకుంటున్నాను. వీటి పేరేంటో నాకు తెలీదు. కూరగాయలు ఆమెను అడిగితే ఇవి బీన్స్లా ఉన్నాయి ఏంటివి అని అడిగితే ఏదో పేరు చెప్పింది, కందికాయలా ఏదో చెప్పింది పేరు. వీటి పేరు అయితే నాకు గుర్తులేదు, కానీ ఫస్ట్ టైం చేస్తున్నాను ఇది. గోరుచిక్కుడుకాయల టైప్లో, గోరుచిక్కుడుకాయలు అండ్ బీన్స్ టైప్లో చేస్తున్నాను. ఇప్పుడైతే నేను కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటున్నాను రేపు మార్నింగ్కి. సో వీటిని ఏమంటారో నాకైతే తెలీదు, మీకు ఎవరికన్నా వీటి పేరు తెలిస్తే చెప్పండి. నాకు అసలు గుర్తులేదు ఆమె ఏం చెప్పిందో కూడా మార్కెట్లో ఆ గోలలో. సో వీటి పేరేంటో మాత్రం నాకు చెప్పండి. నేనైతే రేపు ఈ కూర చేస్తున్నాను అనమాట. రేపు మార్నింగ్ ఈ కూర చేస్తున్నా. ఇవన్నీ నేను కట్ చేసి పెట్టుకుంటున్నా ఇట్లా చిన్న చిన్నగా. ఓకే,
చూడండి, బొబ్బరికాయలు ఒలిచి పెట్టుకున్నా కదా, అవి నేను ఇప్పుడు ఒక్క ఉడుకు రానిస్తానమాట. నాకు తెలియదు యాక్చువల్గా ఇవి ఎట్లా చేస్తారో కూడా నాకు తెలీదు. నేను బీన్స్ ఇవి చేసినట్టయితే చేస్తున్నా కట్ చేసుకొని ఇట్లా. సో ఇవైతే ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక్క ఉడుకైతే రానిస్తాను. రానిచ్చి నేను అల్లం పచ్చిమిర్చి వేసి పోపేస్తాను. చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం అనమాట నేను చేయడము. సో మంచిగానే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే, స్టవ్ మీద పెట్టి కొంచెం పసుపు ఉప్పు అయితే వేసి సిమ్లో పెట్టాను. కొంచెం ఒక్క పొంగు రానిస్తే ఉడుకుతాయి కదా అని. నాకు ఎలా చేస్తారో నిజంగా తెలియదు ఇవి. సో ఫస్ట్ టైం అయితే ప్రయోగం చేస్తున్నా నేను, చూడాలి ఎలా వస్తుందో. సో చూడండి, ఇదైతే మంచిగా ఉడికిందనమాట. సో ఇదైతే మంచిగా ఉడికింది. ఇప్పుడు నేను దీన్ని వారుస్తాను, చల్లి గిన్నెలో వేసి వారుస్తాను. నీళ్ళన్నీ పోయిన తర్వాత నేను పోపు చేస్తా. సో ఇట్లా వార్చి పెట్టుకున్నాను కొంచెం. ఇంక ఇది పోపు చేసుకోవాలి మనం. కూర పోపేస్తున్నా నేను, బాండీ పెట్టాను, కొంచెం ఆయిల్ వేసి మామూలుగా యాజ్ యూజువల్ పోపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత మనం కూర వేసుకుందాం. అండ్ ఇందులో అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి వేస్తా అనమాట నేను. సో పోపు అయితే వేగింది. ఇప్పుడు నేను ఈ కూర ఉడికించి పెట్టుకున్న కూర అయితే వేసేస్తున్నా. ఇప్పుడు నేను
మొత్తం ఇలా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి. పసుపు వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ఉప్పు వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కారం వేస్తున్నాం కాబట్టి సో ఉప్పు మాత్రమే వేస్తాను నేను. సో చూడండి, కొంచెం కొబ్బరి ముక్కలు, చిన్న అల్లం ముక్క అండ్ 3 పచ్చిమిర్చి. ఇవి చాలా కారం ఉన్నాయన్నమాట పచ్చిమిర్చి, అందుకే నేను 3 వేసాను. సో ఇప్పుడు ఇది నేను కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేస్తాను. సో చూడండి, ఇలా కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఇది నేను ఈ కూరలో వేసేస్తున్నాను అనమాట. సో ఇందులో వేసాను. ఇది మొత్తం మనం మంచిగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఉప్పు మళ్ళీ మనం కొంచెం వేసుకోవచ్చు. సో ఇందులో కొంచెం ఉప్పు వేసి ఇంకా కాసేపు మగ్గించుకోవాలన్నమాట. సో చూడండి, కూర అయితే అయిపోయింది. నేను ఇంకా ఆఫ్ చేస్తున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుంది. బొబ్బరికాయల కూర నా బిడ్డ ఏమంటదో. సో ఫైనల్లీ బొబ్బర్ల కూర కంప్లీటెడ్ అనమాట. సో నేను శ్రీతజాకి నాకు క్యారెట్ను బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకుందామని అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఆ పని చేయాలి. Beetroot carrot first rice cooker పెట్టేసి రైస్ ఆ పని చేస్తా. సో చూడండి బొబ్బర్ల కూర ఎట్లుంటుందో చూడాలి. చూడండి, ఈ బీట్రూట్ క్యారెట్ రౌండ్ రౌండ్గా ముక్కలు కట్ చేసి ఇద్దరికి చిన్న బాక్స్లో పెడతా అన్నమాట. ఇలా నాకు సిద్ధుకి బాక్స్ సర్దాను, లైట్గా సాల్ట్ చల్లాను. ఇదేమో శ్రీతజాకి. లేకపోతే అసలు ఇమ్యూనిటీ ఉండట్లేదు, బ్లడ్ తక్కువ అవుతుంది, అసలు చెప్పిన మాట వినదు, ఏం తీసుకెళ్ళదు, అందుకని. సో ఇది నాది, ఇది శ్రీతజాది. ఇది తీసుకెళ్ళి దాని రూమ్లో దాని బ్యాగ్ పక్కన పెట్టేస్తున్నా. సో ఇది సంగతి. ఇది నా బ్యాగ్లో వేసేసుకుంటున్నా. ఇది.